మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్కారం. రేపటి విశిష్టతను ఇప్పుడు చూద్దాం. రేపు 15వ తారీఖు సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం సోమవారం. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, ఉత్తర ఫల్గుణి కార్తె. రేపు భాద్రపద మాస బహుళపక్ష నవమి తిథి రాత్రి 1:31 వరకు, తదుపరి దశమి తిథి. మృగశీర్ష నక్షత్రం ఉదయం 7:31 వరకు, తదుపరి ఆరుద్ర నక్షత్రం. వ్యతిపాత యోగం రాత్రి 2:34 వరకు, తదుపరి వరియన యోగం. తైతుల కరణం మధ్యాహ్నం 2:15 వరకు, తదుపరి గరజ కరణం రాత్రి 1:31 వరకు ఉంటాయి. సూర్యుడు సింహరాశిలో ఉత్తర ఫల్గుని నక్షత్రం 1వ పాదంలో సంచరిస్తున్నాడు. చంద్రుడు మిథున రాశిలో సంచరిస్తాడు. నక్షత్ర వర్జం మధ్యాహ్నం 3:39 నుండి సాయంత్రం 5:12 వరకు. అమృతకాలం రాత్రి 9:05 నుండి 10:38 వరకు. రేపు సూర్యోదయం ఉదయం 6:04, సూర్యాస్తమయం సాయంత్రం 6:18. చంద్రోదయం రాత్రి 12:47, చంద్రాస్తమయం మధ్యాహ్నం 1:37. అభిజిత్ ముహూర్తం పగలు 11:47 నుండి మధ్యాహ్నం 12:36 వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:36 నుండి 1:35 వరకు. మరలా మధ్యాహ్నం 3:02 నుండి 3:51 వరకు. రాహుకాలం ఉదయం 7:36 నుండి 9:08 వరకు. గుళిక కాలం మధ్యాహ్నం 1:43 నుండి 3:15 వరకు. యమగండం ఉదయం 10:39 నుండి మధ్యాహ్నం 12:11 వరకు. పితృపక్షాలలో ఆచరించే శ్రాద్ధ కార్యక్రమాలను పార్వణ శ్రాద్ధం అని పిలుస్తారు. రేపు నవమి శ్రాద్ధం. శుక్లపక్ష నవమి తిథి రోజు కానీ బహుళపక్ష నవమి తిథి రోజు కానీ మరణించిన కుటుంబ సభ్యులకు శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వర్తించడానికి అనుకూలమైన రోజు. రేపు మాతృ నవమి. చనిపోయిన తల్లికి శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వర్తించడానికి అనుకూలం. తల్లికి రేపు శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వర్తించడం ద్వారా చనిపోయిన కుటుంబంలోని అందరి స్త్రీల ఆత్మలు శాంతిస్తాయని నమ్మకం. రేపు అవిధవ నవమి. పుణ్య స్త్రీగా మరణించిన స్త్రీలకు వారి భర్తలు కానీ కుమారులు కానీ శ్రాద్ధ కార్యక్రమాలు నిర్వర్తించడానికి అనుకూలమైన రోజు. రేపు వ్యతిపాత మహాలయం. వ్యతిపాత యోగం పితృదేవతలను పూజించడానికి అనుకూలమైనది అని శాస్త్ర ప్రమాణం. నిజానికి తండ్రి లేని మగవారు సంవత్సరంలో వచ్చే 96 నిర్దేశిత రోజులలో పితృకార్యాలను నిర్వహించాలి. అధిక మాసం వచ్చిన సంవత్సరంలో ఈ 96 రోజులు పెరుగుతాయి. వీటిని షణ్ణవతి తర్పణాలు అని అంటారు. వీటిలో ఒకటి వ్యతిపాత తర్పణం. మహాలయ పక్షాలలో వచ్చే వ్యతిపాత యోగం ఉన్న రోజును ఈ వ్యతిపాత మహాలయం అని పిలుస్తారు. షణ్ణవతి తర్పణాలు ఆచరించేవారు రేపు మొదటగా వ్యతిపాత తర్పణం ఆచరించి తదుపరి మహాలయ తిథికి సంబంధించిన శ్రాద్ధం ఆచరించాలి. రేపు గజగౌరీ వ్రతం. దేశంలోని చాలా ప్రాంతాలలో స్త్రీలు ఈ ప్రత్యేకమైన వ్రతం ఆచరిస్తారు. నిరయన రవి హస్తా నక్షత్రంలో ప్రవేశించిన రోజు కానీ, భాద్రపద బహుళపక్ష నవమి భాద్రపద బహుళపక్ష నవమి రోజు కానీ, ఆశ్వయుజ శుక్లపక్ష నవమి రోజు కానీ, కార్తీక పూర్ణిమ రోజు కానీ, మకర సంక్రాంతి మరుసటి రోజు కానీ వారి వారి కుటుంబ సాంప్రదాయాల ప్రకారం ఈ వ్రతం ఆచరిస్తారు. రేపు తల్లులు తమ పిల్లల ఆయురారోగ్యాల కోసం, ఉన్నతి కోసం మట్టితో చేసిన ఏనుగు ప్రతిమకు, గౌరీదేవి ప్రతిమకు పూజలు చేస్తారు. ఈ వ్రత ప్రస్తావన మహాభారతంలో ఉన్నది. తమ పిల్లల ఆయురారోగ్యాలు, ఉన్నతి కోసం కౌరవుల తల్లి గాంధారి, పాండవుల తల్లి కుంతీదేవి ఈ వ్రతం ఆచరించారుట. కుంతీదేవి కోరిక మేరకు ఈ వ్రత ఆచరణ నిమిత్తం ఆమె కుమారులు భీముడు, అర్జునుడు ఐరావతాన్ని అంటే దేవేంద్రుని తెల్లని ఏనుగును భూమి మీదకు తీసుకువచ్చారు అని మహాభారత కథనం. రేపు సర్వార్థ సిద్ధియోగం, అమృత సిద్ధియోగాలు రేపు సూర్యోదయం నుండి ఉదయం 7:31 వరకు ఉంటాయి. ఈ సమయంలో నూతన వ్యాపార ప్రయత్నాలు చేయడానికి, కొత్త పనులు ప్రారంభించడానికి, నూతన ఔషధాలు వాడటం మొదలు పెట్టడానికి, వైద్యులను సంప్రదించడానికి అత్యంత అనుకూలం. ఏకార్కల దోషం రేపు ఉదయం 7:31 నుండి రాత్రి 2:34 వరకు ఉంటుంది. వ్యతిపాత యోగం జరుగుతున్న సమయంలో రవిగ్రహం ఉత్తర ఫల్గుని నక్షత్రంలోనూ, చంద్రుడు ఆరుద్ర నక్షత్రంలోనూ ఉన్నప్పుడు ఈ దోషం ఏర్పడుతుంది. ఈ దోష సమయంలో శుభకార్యాలు చేయడానికి అనుకూలం కాదు. ఈ సమాచారాన్ని మనకు అందించిన వారు మేడికొండూరు విశ్వనాథ్ ప్రసాద్ గారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తూ గౌరీదేవి స్మరణతో సమస్త సన్మంగళాని భవంతు. నమస్కారం.